ఆ Janam tv దుమ్ములేపే ముచ్చట్ల శ్రీశైలం తాత ఇయ్యాల సుత మంచి మంచి ముచ్చట్లు పట్టుకొచ్చిర్రు, అంతా తయారు ఉన్నట్టే కదా. ఇగో అయితే మన ఇప్పుడు ఈ ప్రభుత్వమేమో గట్టిగా చెప్తుంది, అది ఎవరి భూమి, అది గవర్నమెంట్ భూమి, మేమే కొట్లాడి తెచ్చినాము. ఇదివరదాకా పదేళ్ళు కోట్లు ఉన్నప్పుడే ఎవరు సపోర్ట్ చేయలే, ఇప్పుడు తెచ్చినాక అంతా లొల్లి పెడుతుర్రు అని చెప్పి గవర్నమెంట్ అనుకొస్తున్నాం ముచ్చట. మరిగా వీళ్ళేమో పోరగా లాగుతారా ఇక, ఏయ్ మా భూములు మాకే అని మర్లవడ్డ గానమా పోరు తెలంగాణమా, ఏయ్ ఎవడి పాలయ్యింది రో తెలంగాణ. అగో గిట్ల నడుస్తుంది పోరు. మరి ఇంతకాడ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కాడ ఏం నడుస్తుంది, ఏం కథ? ఇదంతా ఇట్లుంటే ఇంకో దిక్కేమో మన ట్విట్టర్ బాక్స్ ఏదో బాక్స్ ఉంటుందటగా, గా బాక్సుల సినిమా హీరోయిన్లు హీరోలు అదే ఉన్నారటగా, ఆమె పేరేమో నాకేం వస్తలేదు కానీ ఇగో వాళ్ళు మళ్ళీ ఆయనే ఉన్నాడు కదా, వాళ్ళందరూ కలిసి కూడా ఈ పోరగాళ్లకు మద్దతు ఇస్తుర్రట. మరి ఇంతకు వాళ్ళకు ఏమెరకాయి ముచ్చట ఎటు పోతుంది అసలు? ఇక ఒకసారి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కాడ పోరగాళ్ళు ఏ తీరు ఎగురుతున్నారో చూసేద్దాం పరి. రైట్, చూస్తున్నారు కదా పోరగాళ్ళు ఏ తీరుగా ఎగురుతున్నారో. అయ్యి ఎక్కడిది పో, మా భూములు మాకే కావాలి, పచ్చని అడవిలు ఆగమైపోతున్నాయి, చెరువులు ఆగమైపోతున్నాయి, నెమిలీలు ఆగమైపోతున్నాయి. అరే ఏడవాడితే ఆడ లొల్లీలు చేసి మొత్తం ఒక్కతన కాదు, రాష్ట్రం మొత్తం ఏడ కాలేజీలు ఉంటే ఆడ కాలేజీలలో పోరగాళ్ళను మొత్తం లొల్లి లొల్లి చేస్తాడు చేసిర్రు. ఇగో గట్లనే ఈ పవన్ కళ్యాణ్ భార్య రేణు దేశాయ్ మేడం కూడా ఇగో ఒక వీడియో కూడా రిలీజ్ చేసింది, చెట్లను అడవులను ఆగం చేయొద్దు, ఇగో చెర్లను గిట్ల ఖరాబ్ చేయొద్దని ఆ మేడం సుతా ఇగో ఒక్క వీడియో రిలీజ్ చేసింది. అట్లనే మళ్ళా
నమస్కారం. This is a public heartfelt request to our honourable Chief Minister Revanth Reddy గారు. నాకు టూ డేస్ క్రితం ఆ హెచ్సియు గురించి తెలిసింది. కనుక్కున్నాను కొన్ని విషయాల గురించి. నా that's why making this video. Sir, it is I'm requesting you as a mother. ఒక తల్లిగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను ఎలాగైనా ఫార్టీ ఫోర్ అయిపోయాను, నేను ఎలాగైనా రేపు మాపు పోతాను. I'm old, but for my kids and our all our kids, for their future, we need oxygen, we need water. Yes, development is one hundred percent necessary. There is no doubt. We need our I T parks, we need our tall skyscrapers, we need our buildings.
Konidela Upasana madam ఉన్నది కదా రామ్ చరణ్ భార్య, అగో ఆ మేడం కూడా ఎక్స్లా ఇగో అట్లనే ప్రకాష్ రాజ్ సార్ కూడా వీళ్ళు కూడా ఎక్స్లో పోస్ట్ చేసిర్రు. వీళ్ళు అదే పోరగాళ్ళకే మద్దతు ఇస్తున్నట్టు. ఇంతకీ ఇది ఎటు పోతుందో ముచ్చట ఏమైతుందో ఎవరికి అర్థమైతలేదు. ప్రభుత్వం ఏమో గట్టిగా చెప్తుంది, ఓ దిక్కు పోరగాళ్ళని పైసలు ఇచ్చి పేమెంట్ బ్యాచ్ లేక పట్టుకొచ్చి ఉసిగొల్పురని ప్రభుత్వం చెప్తుంది. ఇగో వీళ్ళేమో మరి గిట్ల చేస్తుర్రు. అసలు ముందు ముందు ఎటు పోతుందో ఏం కథనో ఇది. ఆ ఇగో రాష్ట్రంలో ఏమి నడుస్తుంది, ఏం కథ, అసలు పోలీస్ అన్నలంటే భయం ఉన్నదా లేదా? అరే ఏ తీరుగా ఈ ఆడోళ్ళ మీద అగత్యాలు పెరిగిపోతున్నాయి. అగ నిన్నగాక మొన్న ఒక తాన చూసినాగా నాగర్ కర్నూలు జిల్లాలో ఇగో ఒక ఆమె దేవుని కాడికి పోయి రాత్రి నిద్ర చేయబోతే ఇగో ఐదారుగురు బద్మాషిగాళ్ళు అరే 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 చెప్పరాని వశం లేదనుకోరాదు. ఇగో గట్ల సుడాయించి ఆగమాగం చేసిర్రు అనుకోరాదు. ఆయనతో అగాయిత్యం చేసి ఆగం చేసిర్రు. ఇక దాని మీద మన సీతక్క మేడం అయితే గట్టిగానే అరుచుకుంది. ఇక గది మరవలే మరవలే ఆయనతో అది మర్చిపోకముందుకే అయ్యో మళ్ళీ నిన్నటి అల్లకాడ గీ మన ఉంది కదా మందమల్ల కాడట నాగార్జున సాగర్ పోయి తవ్వకుంటుందట కదా మన ఎల్బీనగర్ దిక్కు. అగో మందమల్ల కాడ వేరే దేశపు ఆమె ఇక్కడ వచ్చిందట, హైదరాబాద్ చూద్దామని వచ్చిందట. గంతనే మాటల మాటల కలిపి ఇగో ఆమెను కూడా ఆగమాగం చేసి ఆయనతో అగత్యానికి చేసినట. ఓ పోలీసార్లు అసలు ఏంది ఎటు పోతుంది, ఏమన్నా భయం ఉందా లేదా? పెండ్రి పోలీస్ అని మొత్తం అలవాటు పడిపోయి రాయట్లా ఇల్లు. ఓ సార్లు జర గట్టిగా అరుచుకోర్రి, గిసువంటి బచ్చవేగాలు ఏంది ఇది, ఎవరు ఆడవాళ్ళు బయటికి వెళ్ళన్నా వద్దా, గిట్ల తయారైపోయింది వ్యవహారం అని అందరు అనుకోవాటిరి. రైట్, రోజు రోజు కింద హైదరాబాద్ మీద నమ్మకం పోతట్టే ఉంది పో. అరే ఏంది బచాబాయి గాలి గిట్ట తయారైన ఏంది, ఒక హైదరాబాద్ కాదు జిల్లాల సుత గిట్టనే తయారయ్యారు. అగ మొన్న నాగర్ కర్నూలు అయిందంటే మళ్ళీ ఇవాళ హైదరాబాద్లో. అసలు ఇంతకు ఈ మంత్రులు ఏం చేస్తుర్రు, ఏం కథ? అరే జర గట్టిగానన్నా భయం పెట్టరా ఇంతకు? మరి అసలు పోలీస్ అన్నలు ఏం చేస్తున్నట్టు, ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్పి ఓ మొత్తం దగ్గర అయ్యిర్రా ఎట్లా? అరే మరీ గింత అగాయిత్యాలకు ఎగబడుతుర్రే, ఏం చేస్తుర్రు? ఇదివరకు సారు ఉండేగా సారు సజ్జనార్ సారు, సజ్జనార్ సారు ఉన్నట్టుంటే గట్టిగా అరుచుకున్నా అనుకో రాదు. ఏ ఎక్కడిది గింత పెద్దగా అయినందుకు ఊకునునా, ఎమ్మడివాడి ఎమ్మడివాడి ఉరుకు చిరికిచ్చి కొట్టు. మరి గిట్లా వీళ్ళకి భయం అంటూ లేకుండా పోయింది. ఓ మేడం గారు, ఓ సార్లు జర చూడుర్రి, జర గట్టిగా అరుచుకోర్రి వీళ్ళను. ఆయనతో ఇట్లా మనం అంత ఎడబడతాడా? ఇప్పుడు ఏం పెట్టిర్రు, ఓ రూపాయి ఇచ్చి ఇట్లా చాక్లెట్ కొనుక్కుంటట్టుండే ముచ్చట. ఇప్పుడు అట్లా కాదు కదా, మాల్స్ మాల్స్ లోపలికి పోయి షాపింగ్ చేసుకొని వచ్చేటప్పుడు మళ్ళీ బిల్లు కట్టుకుంటూ రావాలి. ఏడ చూసినా గవ్వే మాల్సులు. అదిగో గీ పోరాట ఈ మాల్సుల అయ్యో ఇంత ఆకలి అయిందో ఏం కథనో ఏమో, చిన్న చాక్లెట్ దొంగతనం చేసిందట. అరే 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 ఇంత చాక్లెట్ దొంగతనం చేసినందుకో ఇగో ఏ తీరుగా పోరని కొట్టిర్రు ఒకసారి చూద్దాం బారి. రైట్, నల్లగొండ జిల్లా పెద్దాపురం మండలం తిప్పలమడుగు గ్రామానికి చెందిన అరూరు శివ అంటే ఆయన ఇగో రంగారెడ్డి జిల్లా మంచాల మండలం నోముల గ్రామ పరిధిలోని మహాత్మా జ్యోతిరావు పూలే గురుకులలో తొమ్మిదో తరగతి అవుతున్నాడు పిల్లగాడు. ఆయనతో ఆయనకి నిన్న మధ్యాహ్నం రెండు గొట్టంగా ఈ మెగా మార్ట్లో పోయి అక్కడ చాక్లెట్ దొంగతనం చేసిందని యజమాన్యం మరి ఏందో సీసీ కెమెరాలు చూసిర్రో ఏం కథను కానీ అరే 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 పోరగాన్ని రూమ్లో బంధించి యమకొట్టుడా కొట్టిరట. అరే గిదేం పద్ధతుల్లా నోట్లో ఆయనతో ఉప్పు కూడా పోసి కొట్టిరట. పైపు తోటి అడ్డమైన కొట్టుడు కొట్టి ఏడగొట్టాలనో ఆడ ఇష్టం వచ్చిన కొట్టుడు కొట్టిరట. అరే గిదేందుల్లా గిత్త గిసోంటి పని చేస్తేనే గంతగనం కొడితే మీకేమన్నా ఐదైతారులా? ఆ రూపాయి దొంగతనం వల్ల వాడేమన్నా బంగ్లా కడతాడా? ఆయనతో ఆకలై తిన్నాడేమో, గాయంత మాత్రానికి ఏదో మందలిచ్చి కొట్టాలి కానీ గిట్ల కొట్టుడు ఇది న్యాయమా? ఇది పద్ధత? ఓ పోలీసు అన్నారు జర చూడురి మరిగా పోరని సంగతి ఏందో. ఆ జనటి దుమ్ములేప ముచ్చట్ల ఇగో ఇంకో ముచ్చట. ఆయనత ఇప్పుడు ఏముంటదిలా, ఒక పార్టీలో ఉన్న వాళ్ళకు ఇంకో పార్టీ మీద కోపం ఉంటుంది. గట్ల కాకుండా పార్టీలకే ఇక రెండు విభేదాలు అంటారు కదా, ఇక మా పార్టీలో ఉన్న ఈ పార్టీ వాళ్ళకి ఆ పార్టీలో వర్గపోరు అన్నట్టు వీళ్ళ కాళ్ళకు పడక అట్లా అడ్డమైన యూట్యూబ్ ఛానళ్ళు అడ్డగోలుగా ఎవరికి సొంతం వాళ్ళు పెట్టుకుంటున్నారు అన్నట్టు. ఎవరి ఒకరేమో కొన్ని ఛానళ్ళు ఏమో పార్టీ పరంగా పెట్టుకుంటారు, కొన్ని ఏమో సొంతంగా పెట్టుకుంటుర్రు. ఇగో అట్లనే ఇగో గీడనాట గీ ఛానల్ ఏదో ఛానల్ ఉంది చిత్రగుప్త ఛానల్ అని, ఇగో ఆ ఛానల్ అయినకు వాళ్ళకు వాళ్ళ వాళ్ళకే ఇద్దరు బీజేపీ వాళ్ళు అనుకోరాదు, వాళ్ళకి వాళ్ళకి వడకనే మొన్న ఆయనతో పొరగాళ్ళు వచ్చి ఏదో ఆయనతో సపరిచ్చే పోయిరాడు అనుకోరాదు. ఇగో అట్లా కూడా మారలేదట. మారపోతే ఇక మళ్ళీ ఏం చేసిర్రో చూద్దాం, ఒకసారి చూసేద్దాం పారి. రైట్, చిత్రగుప్త యూట్యూబ్ ఛానల్ నడుపుతున్న బీజేపీ కార్యకర్త గిరీష్ దారమణి మీద ఏకంగా చెప్పుల దాడి చేసిర్రు అనుకోరాదు బీజేపీ కార్యకర్తలు. బండి సంజయ్ని లక్ష్యంగా చేసుకొని కొన్ని రోజుల నుంచి అడ్డమైన మాటలు మాట్లాడుతుండు కదా. ఇగో ఈడనే వర్గపోరు పుట్టిందని ఏం చేసిర్రు, మొట్టమొదటి పోయి నాలుగు అత్పరికిచ్చిర్రు, అయినా కూడా మారతలేదట అన్న. మారకపోయేసరికి ఏముంది, ఇగో ఏకంగా చెప్పులు తీసి మెడలేసిర్రు అనుకో రాదురిగా.